హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే డ్యూటీ అయింది, ఇంటికి అయితే వెళ్తాను. అయితే ఇవాళ నేను ఆన్లైన్లో ఒక laptop అయితే ఆర్డర్ పెట్టడం జరిగింది. అది జస్ట్ ఇప్పుడే ఇంతకుముందే ఇంటికి వచ్చిందంట. అయితే ఒకసారి ఇంటికి వెళ్ళి ఆ laptop ఎలా ఉంది ఏమిటి అనే దాని గురించి ఒకసారి చూద్దాం. అది నేను దేనికి ఆర్డర్ పెట్టాను, ఏమిటి, ఇంతకీ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినటువంటి ల్యాప్టాప్లు తీసుకోవచ్చా తీసుకోకూడదా అనేటువంటిది పూర్తిగా మనం laptop ఒకసారి ఓపెన్ చేసిన తర్వాత చూద్దాం. laptop అయితే కనుక వచ్చింది. ఒకసారి మనం దీన్ని ఓపెన్ చేసి దీని లోపల ఏమేమి ఉన్నాయి, ఎలా ఉంది laptop అనే దాని గురించి ఒకసారి మనం చూద్దాం. మనం ఇందులో కానీ చూసుకున్నట్లయితే mouse pad, wireless mouse, charger, దాంతోపాటు laptop అయితే ఇవ్వడం జరిగింది. laptop మాత్రం చూడడానికి చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంది. సో మీరు చూడొచ్చు డిస్ప్లే కూడా ఎంత క్లియర్గా ఉందో. అలాగే కీప్యాడ్ కూడా మనం ఒకసారి చూద్దాం. కీప్యాడ్ కూడా చాలా క్లియర్గా ఉంది. అసలు ఎక్కడ కానీ నాకైతే కనుక స్క్రాచెస్ కానీ మరకలు కానీ ఏమీ తెలియట్లేదు. అలాగే మనకు పోర్ట్స్ కానీ చూసుకున్నట్లయితే అన్ని రకాల పోర్ట్స్ అయితే కనుక అవైలబిలిటీలో ఉన్నాయి. దీంట్లో టైప్ సి కూడా ఉంది ఆఖరికి. సో ఇది ఫస్ట్ వచ్చి ఛార్జింగ్. నెక్స్ట్ ఇటువైపు కూడా USB ports కూడా ఉన్నాయి. సో మొత్తం మీద USB ports అన్నీ ఉన్నాయి, ల్యాండ్ కేబుల్ ఉన్నాయి, A to Z అన్నీ ఉన్నాయి. మొత్తం అన్నిటికీ ఉండేలాగానే అన్ని పోర్ట్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇది వచ్చి కోర్ i5 అనమాట. ఇది ఇంటెల్ కోర్ i5. So మామూలుగా i5, i3, i7 అంటారు కదా, అదే ఇది i5. So ఒకసారి మనం ఆన్ చేసి చూద్దాం. ఆన్ చేయగానే మనకి లైట్స్ చూడండి. ఇందులో మామూలుగా మనకి ఈ బటన్స్ ఉంటాయి కదా, అన్ని బటన్స్ కింద లైట్స్ ఏదైనా వెలుగుతున్నాయి. సో అన్నింటిలో రాదు ఆ విధంగా, కొన్ని ల్యాప్టాప్స్లో మాత్రం వస్తుంది. సో చూడండి చాలా క్లియర్గా ఉంది. సో మనకి డిస్ప్లే కూడా ఆన్ అయింది. సో పిక్చర్ క్వాలిటీ మాత్రం పర్ఫెక్ట్గా ఉంది. అసలు ఎంత క్వాలిటీ ఉందంటే అంత క్వాలిటీ ఉంది, చాలా బాగుంది. నాకైతే మాత్రం బాగా నచ్చింది అది క్వాలిటీ అయితే కనుక. సో మనం అలాగే ఇంకోటి ఏంటంటే ఇది టచ్, మీరు చూడండి నేను టచ్ చేస్తున్నాను, చాలా క్లియర్గా వస్తుంది టచ్ అయితే కనుక. అలాగే మనకి ఇది చూడండి పిక్చర్ క్వాలిటీ ఒకసారి మనం చూసినట్లయితే ఎంత క్లియర్గా ఉందంటే మనకి ఒక మామూలు ల్యాప్టాప్కి, నేను ఆల్రెడీ వాడుతున్న ల్యాప్టాప్కి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. సో క్వాలిటీ అనేటువంటిది అంత క్లియర్గా ఉంది. నెక్స్ట్ టచ్ కూడా కొద్దిగా ఫాస్ట్గానే ఉంది. కాకపోతే మన నెట్ కొద్దిగా స్లోగా ఉండడం వల్ల అలా వస్తుంది, కానీ టచ్ మాత్రం నేను టచ్ చేసినప్పుడు చాలా స్పీడ్గా ఉంది. మెమరీ కానీ చూసుకున్నట్లయితే దీంట్లో వచ్చి 512 ఇచ్చున్నాడు SSD. So అది నేను ఆల్రెడీ చూపించాను మీకు. నెక్స్ట్ మోడల్ అవి చూసుకున్నట్లయితే ఇంటెల్ ఇది 16 GB RAM ఇది. సో ర్యామ్ కూడా చాలా బాగుంది, 64 bits. Next 1.7 GHz ఉంది. నెక్స్ట్ వచ్చి i5 ఇది. సో మోడల్ అయితే కనుక బాగుంది, i5 చాలు. నెక్స్ట్ 512 SSD ఉంది, ర్యామ్ కూడా 16 GB. So slow అవ్వడం కానీ అలాంటిది ఏమి ఉండదు, బాగా పనిచేస్తుంది. ఎక్సెల్ అన్నీ ఆల్రెడీ ప్రీ ఇన్స్టాల్, దీంట్లో ఆల్రెడీ ఇన్స్టాల్ చేసి ఇచ్చేసారు వాళ్ళు.
సో మొత్తం మీద ఏంటంటే ఇది 2 in 1 అనమాట. టచ్ పనిచేస్తుంది, కీప్యాడ్ పనిచేస్తుంది. ఈ ఫీచర్ నాకు బాగా నచ్చింది. అలాగే క్వాలిటీ కూడా చాలా బాగుంది. సో మొత్తం ఏంటంటే ఇది ఇంటి దగ్గర పిల్లల కోసం అని చెప్పేసి తీసుకోవడం జరిగింది. i5 512 SSD, అలాగే 16 GB RAM. So ఇది అంత మాత్రం చాలు మన పిల్లలు వాడుకోవడానికి ఇది. సో ప్రస్తుతానికి హ్యాంగింగ్ కానీ అలాంటిది ఏమీ లేదు. పీస్ కూడా చాలా బాగుంది కాబట్టి నాకైతే కనుక బాగా నచ్చింది ఇది. ఇంతకీ ఇది ఏంటంటే కొత్త పీస్ అయితే కనుక కాదు, యూజ్డ్ అండి ఇది, యూజ్డ్ పీసు. సో ఇది మనం ఆన్లైన్లో కొన్నాం. ధర వచ్చి మీకు డిస్ప్లేలో కనిపిస్తుంది కదా, 105 దినార్లు అయితే కనుక మనకు పడింది అది. సో ఆన్లైన్లో కొనేటువంటి వస్తువుల్లో ఇది ఈ ధరకి నాకైతే కనుక బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. అలాగే ఇది ఎక్కడ కొన్నాను ఏంటి డీటెయిల్స్ కావాలనుకుంటే మీరు కామెంట్స్లో కనుక మెసేజ్ పెట్టినట్టయితే కావాలంటే ఆ డీటెయిల్స్ కూడా మీకు నేను అందజేస్తాను.